ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి 20వ తారీఖు వరకు Karkataka రాశిలో సంచరిస్తూ 20వ తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే 6వ స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి 4వ తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి 14వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025 సంవత్సరం జనవరి మాసంలో Karkataka రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి Karkataka రాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచి 20వ తారీఖు వరకు కూడా రాశి అందే కుజగ్రహ సంచారం. ఇది రాశి వారికి చాలా బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశికి యోగకారకుడు కుజుడు రాశి అందు వక్రగమన సంచారం జాతకుడు తన యొక్క కాన్ఫిడెన్సు బలాన్ని ఎక్కువగా పెంచుకోవడం జరుగుతుంది. ఎవరి ప్రయత్నం లేకుండా స్వతంత్రంగానే ఉద్యోగం సంపాదించడం కానీ ఏదైనా ఉపాధి అవకాశాలు సంపాదించడం జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ధనం సంపాదించే మార్గాలు వెతుక్కొని ధనాన్ని సంపాదనలో పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే తనలో ఉన్నటువంటి టాలెంట్ రుజువు చేసుకొని వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. అంటే సాధారణంగా ఈ Karkataka rasi వారు ఎవరో ఒకరు సలహా తీసుకొని వారి యొక్క సలహా సూచనతో వెళ్తూ ఉంటారు. అలాగే వెళ్ళినంత వరకు కూడా వీళ్ళు పెద్దగా జీవితంలో రాణించలేకపోతుంటారు. ఎప్పుడైతే వీళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళ మనస్సుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగా వెళ్తారో అప్పుడు మాత్రమే వీళ్ళ విజయాన్ని సాధించగలరు తప్ప ఇతరుల యొక్క సలహాలు పాటిస్తున్నంత వరకు కూడా ఖచ్చితంగా వీళ్ళు అభివృద్ధి చెందలేరు. అలాగే వీళ్ళకి మనసులో ఒక విధమైనటువంటి భయము, ఆందోళన కలుగుతూ ఉంటుంది. మనం ఏ పని చేస్తే ఎవరేమంటారో, ఎవరు ఇబ్బంది పడతారో అన్న ఆలోచనతో కొన్ని వచ్చిన అవకాశాలను కూడా వదులుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీ కొరకు మీరు ఆలోచిస్తూ మీ మనస్సాక్షి ప్రకారం మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీ యొక్క నమ్ముకున్న వాళ్ళని కూడా సంతృప్తికరంగా వాళ్ళని కూడా జీవితంలో పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయగలుగుతూ ఉంటారు. ఇప్పుడు అటువంటి అవకాశం మీకు రావడం జరిగింది. మరి కుజుడు ఈ రాశిలో సంచరించడం వల్ల జాతకుడు ఎవరి సహాయం లేకుండా అటు క్రీడా రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వైద్య రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వ్యక్తిగతంగా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఈ సమయంలో ఎటువంటి పోటీ ఎదుర్కొన్నా, ఇంటర్వ్యూ ఎదుర్కొన్నా, ఏదైనా టెస్ట్లో రాయాలన్నా కంపల్సరీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మీరు ప్రయత్నించండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, కాన్ఫిడెన్స్తో వెళ్తే మాత్రం షూర్గా విజయం సాధిస్తారు. అలాగే మరి ఈ జనవరి 20వ తారీఖు తర్వాత వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు 12వ స్థానంలో కూడా రావడం జరుగుతూ ఉంటుందండి. టెంపరీగా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అప్పుడు ఏమవుద్దంటే మీరు ఏదైనా ఉద్యోగం మారడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే దశమాధిపతి వ్యయంలోకి వచ్చాడో జాతకుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనంగా వేరే చోట కూడా వృత్తి చేయడం కానీ, తన వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు ఏదైనా గృహ నిర్మాణం కొరకో, స్థిరాస్తి కొనడానికో, అన్నదమ్ముల అవసరాల కొరకో ఖచ్చితంగా కొంత ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. బట్ ఏదైనా మరి సొంత ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఆర్థిక పరంగా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనితో కుజుని యొక్క స్థితి చాలా వరకు తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగం మారడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. కాబట్టి ఏమాత్రం ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్న మీరు కంపల్సరిగా మీరు వేరే ఉద్యోగం ప్రయత్నం చేయడం వల్ల ఈ నెల 20వ తారీఖు తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు, అంటే మనకి Karkataka రాశికి లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ శని భగవానుతో కలియడం జరిగింది. ఈ కలయిక ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యల తర్వాత వివాహ సంబంధాలు ఏమైనా ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వివాహం సంబంధం కుదరడం, నిర్ణయించుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే అది అంత సునాయాసంగా జరగదు. వచ్చిన సంబంధాలు 2-3 సార్లు వాళ్ళతో మాట్లాడడం, ఎక్కువగా వాళ్ళని కన్వీనియన్స్ చేయడం, ఈ విధంగా చేయడం వల్ల వివాహ సంబంధం కూడా కుదిరే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే స్త్రీలకి ఇది ఎక్కువ లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. అది ఉద్యోగ విషయాల్లో కానీ వివాహ విషయంలో కానీ వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంది. సో ఏదైనా ఇది ఒక అదృష్ట యోగంలా భావించవచ్చు. అలాగే మరి ఈ నెల ఇంచుమించుగా మనకి జనవరి 5వ తారీఖు వరకు 5వ స్థానంలో బుధగ్రహ సంచారం, ఇది విద్యార్థులకి చాలా సమయస్ఫూర్తిని, విజ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంచుమించుగా మనకి జనవరి 5 నుంచి ఈ బుధుడు 6వ స్థానంలోకి మారి ఒక బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే 6వ స్థానంలో ఏర్పడినటువంటి యోగం జాతకుడికి విజయ అవకాశాలు ఎక్కువగా పెంచడం జరుగుతుంది. అది ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నా, అలాగే ఏదైనా పెద్ద మనుషుల లావాదేవీలు ఇబ్బందులు ఉన్నా అవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వారికి చాలా వరకు మీ సర్వీస్లో మంచి గుర్తింపు రావడం, దానికి ఆదాయం కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద అంటే రవి యొక్క బలం మీకు ఈ నెల జనవరి నెల 14 వరకు ఉంటుంది. 14 తర్వాత మకర సంక్రమణం అంటే పండగ నెల స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు రవి సప్తమ స్థానంలో ఉంటాడు. సో ఇది ఎలా ఉంటుందంటే ధనాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధుమిత్రులను కలుసుకుంటారు. చాలా ఎక్కువగా ఎంటర్టైన్మెంట్, విందు వినోదాలు, ఎక్కువగా సరదాగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఈ రవి 7వ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు మీరు కుటుంబ సభ్యులతో ఏదైనా విహారయాత్రకు వెళ్ళడం కానీ, బంధుమిత్రులను దర్శించుకోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా వరకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురువు కూడా లాభస్థానంలో సంచరించడం వల్ల జాతకుడికి సమయానికి ఏదో విధంగా ధనం సమకూరుతూ ఉంటుంది. అలాగే ఏదైనా కోర్టు సమస్య కానీ, రుణ సమస్య కానీ సాల్వ్ అవడం వల్ల మీకు ధనం కూడా చేతికి రావడం జరుగుతుంది. అంటే ఏదో పెద్ద బాకీ లాంటివి కూడా వసూలు అవ్వడం కానీ, లేదంటే మీ యొక్క అత్తవారి ద్వారా కానీ, మామగారి ద్వారా కానీ, భూముల ద్వారా కానీ కొంత ఆదాయం కూడా ఈ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది. 2025వ సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి 2024వ సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు 8వ సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు 2025వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ 9 రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య 5 రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి 2025 అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదైనా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ 14, 15, 16 తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.